చేగుంట మండల కేంద్రంలో గల రైతు నివేదిక కేంద్రంలో భూభారతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కలెక్టర్ రాహుల్ రాజ్, ఆర్డీఓ జయచంద్రారెడ్డి, ఎంఆర్ఓ శ్రీకాంత్, సర్వేయర్లు జయభారత్ రెడ్డి, సంతోష్, సర్వేయర్లు రవీందర్ రెడ్డి, మండల కార్య సిబ్బంది, వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు, ప్రజాప్రతినిధులు, ఎన్జీఓ సంఘాల నాయకులు, మహిళా సంఘాల ప్రతినిధులు పాల్గొనడం జరిగింది.
భూమి అంటే ఒక ఆశ, రైతుకు పంచప్రాణాలు. అలాంటి భూమి హక్కులు గతంలో ఉన్న చట్టం మూలంగా అగమ్యగోచరంగా ఉండింది. ఇలాంటి ఇబ్బందులు తొలగించి భూమికి భూదానం ఇస్తూ భూ యజమానికి సంపూర్ణ భరోసా కల్పించేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో మేధోమథనం జరిపి నూతన ఆర్ఓఆర్ యాక్ట్ అనగా భూభారతి చట్టంను మాన్యశ్రీ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఏప్రిల్ పద్నాలుగు నుంచి అమలు తీసుకురావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అయినటువంటి జూన్ సెకండ్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి రానుంది. ఈ కొత్త చట్టంలో ఎ- ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయి అంటే, పొరపాటున గతంలో ఒక రైతు భూమి వేరే రైతుపై పడితే ఆ పేరు తొలగించి మళ్ళీ రీఎంట్రీ చేసి ఆ రైతుకు ఎక్కించడానికి ఎన్నో ఇబ్బందులు ఉండేవి. కానీ అది అటువంటి సమస్యలను పరిష్కరించడానికి చాలా సులువైన మార్గాల్ని ఈ కొత్త చట్టంలో పొందుపరచడం జరిగింది. అలాగే గతంలో అప్పీల్ వ్యవస్థ లేదు, ఒక సమస్య జరిగింది, పడ్డాయి. సో ఇటువంటి చట్టం మనకి రావడం చాలా శుభదాయకం. కాబట్టి అందరం దాన్ని అవగాహన కల్పించుకొని జ్ఞానం పొంది సమస్య పరిష్కరించుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద.
అగ్రికల్చర్ ఆఫీసర్కి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రజాప్రతినిధులకు, రైతు సంఘం నాయకులకు, మహిళలకు, మీడియా మిత్రులకు, ప్రజలకు అందరూ కూడా నమస్కారం. సో మీ అందరికీ కూడా తెలుసు, సో ఇంతకుముందు మనకి రెండు వేల ఇరవైలో ఈ భూములకు సంబంధించి, అంటే భూములకు సంబంధించి ఏమైనా మార్పులు చేర్పులు చేయాలనుకుంటే ఏ విధంగా చేయాలి చేసుకోవాలంటే కంపల్సరీగా వాళ్ళు సంబంధిత తహసీల్దార్ దగ్గర కానివ్వండి, సంబంధిత ఆర్డీఓ దగ్గర కానివ్వండి, ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే మనం భూమిని అమ్మడం కొనడం ఉంటే తహసీల్దార్ దగ్గర, అదేవిధంగా భూమిని దానం చేయాలనుకుంటే తహసీల్దార్ దగ్గర, ఆ భూమిని మనం మార్గేజ్ ఏమైనా కుదబెట్టాలి బ్యాంకులో అంటే అది కూడా తహసీల్దార్ దగ్గర, సో ఏమైనా సక్సెషన్ విరాసత్ చేసుకోవాలంటే తహసీల్దార్ దగ్గర, సో ఏమన్నా ఇటువంటి అన్ని కూడా తహసీల్దార్ దగ్గర అప్లై చేసుకోవాలా. థర్టీ ఎయిట్ ఈ సర్టిఫికేట్ ద్వారా, టెనెన్సీ సర్టిఫికేట్ ద్వారా పట్టా మార్పిడి చేయాలంటే ఆర్డీఓ దగ్గర, సాదా బైనామా థర్టీన్ బి సర్టిఫికేట్ ద్వారా పట్టి మా పట్టా మార్పిడి చేయాలంటే లాటిట్యూడ్ లాంగిట్యూడ్స్ అవన్నీ కూడా క్యాప్చర్ చేసుకొని ఆ మ్యాప్ని రానున్న కొన్ని రోజులలో మన పాస్బుక్లో పక్కనే ప్రింట్ చేయడం ద్వారా మన భూమికి శాశ్వతం ఒక భూధార్ నంబర్ రావడం ద్వారా సో అది పర్మనెంట్ రికార్డ్ అనేది మనకు ఉంటుంది. సో గట్టు తగాదాలు, గట్టు పంచాయతీలు లేకుండా, సో పక్కన వాళ్ళు ఎక్కడ మన భూమిని ఆక్రమించుకుంటారో అన్న భయం లేకుండా మనం ఒకసారి కనుక దాన్ని సర్వే చేసుకుని ఆ మ్యాప్ని మన పాస్బుక్లో పెట్టుకున్నట్టయితే వందేళ్ల తర్వాత మనం వచ్చినా కానీ శాటిలైట్ ద్వారా తీసిన ఇమేజ్, శాటిలైట్ ద్వారా నిర్ణయించిన హద్దులు కాబట్టి వందేళ్ల తర్వాత, వెయ్యేళ్ల తర్వాత మనం వచ్చినా కానీ మనకి ఆ హద్దులని క్లియర్గా కూడా మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, సర్వే డిపార్ట్మెంట్ నుంచి హద్దులు చూపేటే పరిస్థితి మనకి ఏర్పడబోతా ఉంది. సో అంటే అందుకే దాన్ని మనం పర్మనెంట్ భూధార్ కార్డు అని కూడా అన్నాం. సో ప్రతి ఒక్క భూమికి ఆ పర్మనెంట్ భూధార్ కార్డు ఇవ్వడం వల్ల సో అమ్మే వాళ్ళకి, కొన్న వాళ్ళకే కాకుండా మన వారసులు, వాళ్ళ వారసులు, వార వారసులకు అందరికీ కూడా ఒక పర్మనెంట్ భూమికి సంబంధించి పర్మనెంట్ ఒక కార్డు అనేది కూడా వాళ్ళకి రావడం జరుగుతుంది. ఆ భూమికి సంబంధించిన నక్ష మొత్తం కూడా వాళ్ళ పాస్బుక్లో నమోదు కావడం జరుగుతుంది. సో ఇటువంటి మంచి మంచి సంస్కరణలు అన్నీ కూడా మనకి భూభారతి చట్టంలో ఉన్నాయి. అదేవిధంగా ఇంకా ప్రభుత్వ భూములలో ఎవరైనా కాస్తులో ఉన్నట్టయితే వాళ్ళందరికీ ఇంకా ఒకవేళ అసైన్మెంట్ పట్టాలు రాకుండా ఉన్నట్టయితే మరి వాళ్ళందరికీ కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళందరికీ కూడా పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ భూభారతి చట్టంలో ఇవన్నీ కార్యక్రమాలు అన్నీ చేపడుతూ మరి ఇంతకుముందు ధరణి ద్వారా ఎవరన్నా మోసపోయి ఉన్నట్టయితే, ఒకవేళ ధరణి ద్వారా ఎవరన్నా బాధితులు అయినట్టయితే మరి వాళ్ళ ప్రాబ్లమ్స్ అంతా కూడా ఈ కొత్త భూభారతి చట్టంలోని ఉన్న క్లాజెస్ ద్వారా, ఈ సెక్షన్ల ద్వారా మనం అన్ని కూడా వాటిని రిజాల్వ్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఇందాక ఆనరబుల్ సీఎం గారి స్పీచ్ కూడా మీరు విన్నారు. సో మనకి రెవెన్యూ సదస్సులు అనేది కూడా మనం నిర్వహించుకోబోతా ఉన్నాం. సో మన జిల్లా వ్యాప్తం కూడా సెకండ్ జూన్ నుంచి, సో సెకండ్ జూన్ మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన సెకండ్ జూన్ నుంచి ప్రతి మండలంలో, ప్రతి రెవెన్యూ గ్రామంలో, ప్రతి రెవెన్యూ గ్రామంలో సో మీరు మీ మీ గ్రామ సమస్యలు కొన్ని ఉంటుండే, కొన్ని మేము పరిష్కరించలేని సమస్యలు కూడా కొన్ని ఉంటుండే. ఉదాహరణకు విరాసత్, ఒక ఊర్లో ఒక మల్లయ్య అనే వ్యక్తి ఎవరైనా చనిపోయినట్టయితే సో ఆ మల్లయ్య వారసులు నార్మల్గా మనకి విరాసత్కి అంటే ఎవరైతే అప్లై చేసుకొని స్లాట్ బుక్ చేసుకుంటారో స్లాట్ బుక్ చేసుకున్న రోజే వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయిపోయి వాళ్ళ పేరు మీదకి ఫౌతి ట్రాన్స్ఫర్ అయిపోవాలనేది కూడా ధరణి చట్టం మనకు చెప్తుండే. సో దీని ద్వారా ఏంటంటే సో ఆ చనిపోయిన పట్టేదారికి ఒకవేళ నలుగురు ఐదుగురు వారసులు ఉంటే కేవలం ఇద్దరు మాత్రమే పోయి మా మేమిద్దరమే వారసులు అనేసి ఒక అఫిడవిట్ రాసి ఇచ్చినట్టయితే వాళ్ళిద్దరి పేరు మీదనే పట్టా మార్పిడి అనేది ఇంతకుముందు ధరణి చట్టం ద్వారా జరిగిపోతుండే. ఒకసారి అది ధరణి చట్టం ద్వారా మార్పు జరిగిపోయినాక సంబంధిత వేరే వారసులు, సపోజ్ మూడో వారసుడు హైదరాబాద్లో ఉండొచ్చు, నాలుగో వారసుడు దుబాయ్లో ఎవరో ఉండొచ్చు, ఆమెకు కూడా వాళ్ళ తండ్రి నీకు కూడా ఒక ఎకరం ఇస్తానమ్మా అని ఇంతకుముందు కూడా పెళ్లి టైంలో ఈ ముగ్గురికి తెలిసినప్పుడు మళ్ళా వాళ్ళ ముగ్గురు ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి మాకు తెలియకుండా కేవలం మా అన్నని మాత్రమే పట్టా చేసుకున్నారు, దయచేసి అది రద్దు చేసి మా అందరికి కూడా సమాన హక్కు ఉంటుంది కాబట్టి అందరికీ సమానంగా చేసి ఇవ్వండి అంటే అప్పుడు అంటే రెండే రెండు మనకి రెండే రెండు మనకి మార్గాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఆ ఎవరి పేరు మీదనైతే పట్టా మారిందో ఆ వ్యక్తే మళ్ళా
నామైంది, నేనే కబ్జాలు ఉన్నా, కానీ ధరణిలో వేరే వాళ్ళు ఎక్కించుకున్నారు అంటున్నాడు, అంతే కదా. అట్లాంటి వాళ్ళందరికీ ఒకవేళ ఎవరైనా తప్పు పేరు పడి మీరే నేనే మోకా మోకా మీద ఉన్నా, నాకే భూమి ఉన్నది ఎందుకంటే నలభై యాభై ఏళ్ళ నుంచి వేరే వాళ్ళు ధరణిలో ఎక్కించుకున్నారు అంటే అట్లాంటి వాళ్ళు ఎవరైనా కానీ ఇంకా సంవత్సర కాలం లోపట, అంటే మన ఏప్రిల్ పద్నాలుగు నాడు చట్టం వచ్చింది, చట్టం వచ్చిన సంవత్సరం కాలం అంటే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ పద్నాలుగు మళ్ళీ అంబేద్కర్ జయంతి లోపట వాళ్ళు మీ సేవలో ఒక వెయ్యి రూపాయలు కట్టి, అంటే జూన్ రెండు తర్వాత, ఇప్పుడు కాదు, జూన్ రెండు తర్వాత మీ సేవలో వెయ్యి రెండు వేలు కట్టిని అప్లై చేస్తే నీ అప్లికేషన్ ఆర్డీఓ నాకు వస్తుంది. నేనేం చేస్తానంటే అప్పుడు నీకు నోటీస్ ఇస్తాను, నోటీస్కి ఇచ్చి నేను పిలిపిస్తాను, నీదేం సమస్య అని నీకు నోటీస్ ఇచ్చి పిలిపిస్తాను. అప్పుడు నేను నుంచి ఒక అఫిడవిట్ తీసుకుంటాను, నీకు ఎట్లా భూమి ఏంటి అనేది నేను నుంచి ఒక అఫిడవిట్ తీసుకొని ఎవరు దున్నుకుంటారు, ఎవరికి ధరణిలో వచ్చిందో వాళ్ళది నీ నుంచే తీసుకొని వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళని పిలిపించి వాళ్ళకి మీకు ధరణిలో పేరు ఎట్లా ఎక్కించుకున్నారు, కొన్నారా, రిజిస్ట్రేషనా ఎట్లా అని చూసి అప్పటి వరకు మాకు గ్రామ పాలనాధికారులు కూడా వస్తారు.
గుంటలు కొన్నాము. అయితే ఆయనకు కరోనా రోగం వచ్చి చచ్చిపోయిండు. వాళ్ళ భార్య పేరు మీద అయింది. మేము కాసులో మేమే ఉన్నాము, నాటే వేస్తున్నాం మంది నీళ్ళు తీసుకొని.
అర్థమైంది, అర్థమైందమ్మా.
ఇద్దరికి ఇట్లా.
మీరు మీ సేవలో ఒక మనం చేసిర్రా అమ్మా? చే చేసిందా? చేసిన రసీదు ఉందా నీ దగ్గర? ఉన్నట్టయితే గవర్నమెంట్ ఇస్తుంది మళ్ళీ. ఇప్పుడు ఇంకో మూడు నెలలకు నాలుగు నెలలకు ఇది ఎట్లయితే ఇచ్చిందో అది ఒక డేట్ ఇస్తుంది. డేట్ ఇచ్చిన తర్వాత అవన్నీ నాకు కనబడతాయి. అప్పుడు నేనేం చేస్తాను అంటే నీకు నోటీస్ ఇచ్చి నేను పిలిపిస్తాను. మీకు అర్థమైందా అమ్మా? నోటీస్ ఇచ్చి పిలిపించి ఆమె ఇప్పుడు నీకు రిజిస్ట్రేషన్ చేయ అంటుంది, అదే కదా, రిజిస్ట్రేషన్ చేయ అంటుంది, నువ్వు దున్నుకుంటున్నావు, పేరేమో ఆమె పేరు మీద ఉంది. ఆమె ఆమె ఒప్పుకున్నా ఒప్పుకోకుండా ఆమె నోటీస్ ఇచ్చి పిలిపించి మోకాలో ఎవరున్నారో అని చూసి నువ్వు మోకాలు ఉన్నావు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చెప్తారు కదా, మీ మామ కొన్నాడు మీ తాత కొన్నాడు అని చెప్తారు కదా, రైట్. ఆ చెప్తే వాళ్ళందరూ రాసుకొని ఆమె సంతకంతో అవసరం లేకుండానే భూమి మీ మీద చేయడం జరుగుతుంది. అయితే కండిషన్ ఏముంటుందంటే దీనికి రెండు కండిషన్లు. ఒక కండిషన్ నువ్వు అప్లై చేసుకొని ఉండాలి. ఇప్పుడు కొత్తగా అప్లికేషన్ అనేది లేదు. గతంలో కరోనా కంటే ముందు మీ సేవలో అప్లై చేసుకొని ఉండాలి, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే పన్నెండు కనీసం పన్నెండు ఏళ్ళ నుంచి అయినా కానీ నువ్వు మోకాలు ఉండాలి. ఈ రెండే, ఈ రెండు ఉన్నట్టయితే చుట్టుపక్కల వాళ్ళు చెప్పినట్టయితే నీ పేరు మీద.
కార్డ్ నంబర్ అని చెప్పారు కదా సార్, అది పర్మనెంట్.
అవును
ఒకవేళ అతను చనిపోతే కూడా అదే నంబర్ ఉంటుంది.
అవును
ఇప్పుడు స్పెషల్గా ఇప్పుడు కొత్తగా భూ ఆధార్ కార్డ్ నంబర్ ఇస్తున్నారు కదా, మరి ఇప్పుడు తండ్రి చనిపోతే ఆ నంబర్ కొడుకు వర్తిస్తుందా?
అవును
కొత్త నంబర్ మళ్ళీ కొడుకు
లేదు, భూమి నెంబర్ అదే ఉంటుంది, సర్వే నెంబరు వర్తిస్తుంది కదా. సర్వే నెంబర్ తండ్రి పేరు మీద ఉండే రెండు వందల డెబ్బై రెండు పంచుకునేటప్పుడు ఇద్దరు కొడుకులు పంచుకుంటే రెండు వందల డెబ్బై రెండు వందల డెబ్బై సర్వే నెంబర్ కొడుకులకు వస్తుందా వస్తలేదా?
ఆ ఊర్లో ఉంటుంది, ఎక్కడుందో కూడా తెలియదు. వెనకట రాళ్ళు వాతి ఆ రాళ్ళు కూడా ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చినాక రాళ్ళన్నీ పోయినాయి. ఇప్పుడు సర్వేయర్లో కూడా కష్టమవుతుంది, రెండు వందల డెబ్బై అయిన సర్వే నెంబర్ ఎక్కడుంది అనేది. ఆ ప్రాబ్లం లేకుండా ఉండడం కోసం ఏంటంటే శాటిలైట్ తోటి రైట్ భూ అక్షాంశ మన గూగుల్ లొకేషన్ ఎట్లయితే మన లొకేషన్ పెట్టమంటారుగా, లొకేషన్ ఎట్లా వస్తుంది, అక్షాంశాలు రేఖాంశాలను బట్టి వస్తుంది, శాటిలైట్ తీస్తుంది. అట్లా దానికి ఒక నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్ ఎప్పటికి ఉంటుంది, కొడుకులకు కొడుకులకు వస్తుంది, మనమలకు వస్తుంది, మారదు, అదే నెంబర్ ఉంటుంది సర్వే.